అన్న, మీరు ఈడ కొంచెం వెనక్కి జరగరు అన్న. అన్న, కొంచెం వెనక్కి జరగరు. అన్న, ఇటు చూడండి ఒకసారి. అన్న, అన్న.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! నాయకత్వం! జగదీష్ రెడ్డి గారి నాయకత్వం! జగదీష్ రెడ్డి గారి నాయకత్వం! జై తెలంగాణ! Long live, long live!
బాగా.
మండల పార్టీ అధ్యక్షులు లేరా? మా మండలం వస్తుంది. అందరు కాదే.
సూర్యాపేట మండలం వాళ్ళు అందరూ.
ఒక 2 నిమిషాలు అందరూ కూడా. ఈరోజు మన ప్రియతమ నాయకులు
మైక్ లేదురా బండ్లా.
ఆడరే అమ్మా.
ఆగు బాబు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, ఉద్యమ నాయకులు, కేసీఆర్ తోటి 14 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మొదటి మంత్రి మండలిలో మరి మన జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించి 10 సంవత్సరాలు ఈ జిల్లాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోయినటువంటి మన నాయకుని యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మరొక ముఖ్య అతిథి పెద్దలు జగదీష్ రెడ్డి గారు ఇవాళ వేరే వాళ్ళ అబ్బాయిది ఏదో కాలేజీలో లండన్ వెళ్ళటం జరిగింది. అందుకని నేను హాజరయ్యి మీ అందరితో పాటు ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్లో పాలు పంచుకోవటం జరిగింది. మరి ఏది ఏమైనా జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఉమ్మడి జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ బలమైన శక్తిగా ఉంది, బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం ఉంది. ఇటీవల కాలంలో మరి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, కానీ బీఆర్ఎస్ పార్టీని ఎవ్వరు కూడా కదిలియలేరు. ఇది అజేయమైనటువంటి శక్తిని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ఇటువంటి పెద్ద పెద్ద ఇబ్బందులను ఎదురు చూసింది బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీకి ఇటువంటి సమస్యలు కొత్త కాదు. ఏ పదవి లేని నాడే పిరికెడు మనతోటి ఉద్యమాన్ని చేతులు తీసుకొని తెలంగాణను సాధించిన మహానాయకుడు కేసీఆర్ అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. 10 సంవత్సరాల కాలంలో మనలాంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బలహీన వర్గాలు కానీ, సబ్బండ వర్గాలకు మార్గదర్శకుడిగా అయినటువంటి నాయకుడు కేసీఆర్ అని మీకు మనవి చేస్తున్నా. తెలంగాణ సాధకుడే కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడే రక్షకుడు కూడా కేసీఆర్ అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అందుకని మనం అందరం కూడా కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో, జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో, ఈ నియోజకవర్గాల్లో మరి ప్రభుత్వం ఉన్నా లేకున్నా, ప్రతిపక్షంలో ఉన్నా మనం అందరం కూడా ప్రజా శ్రేయస్సు కోసం, పార్టీ నిర్మాణం కోసం పనిచేయాలి. అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి వచ్చేటందుకు పోరాటం చేయాలి. ప్రజలకు ఏమైనా ఇబ్బంది కలిగేటువంటి పని ప్రభుత్వం చేస్తే పోరాడాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మరి జగదీష్ రెడ్డి గారికి మరొకసారి అందరం చప్పట్ల ద్వారా వారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ గౌరవనీయులు గౌరవ మాజీ శాసనసభ
ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత, సూర్యాపేట శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమకారులు, కేసీఆర్ పెద్దలన్న బడుగుల లింగయ్య యాదవ్ గారు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సూర్యాపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ
అందరు నాలుగు
ఓకే, వస్తున్నా మరి.
బాబు తమ్ముడు.
వెనక్కుండా ఏం కాదు, కవర్ అవుతారు ఇద్దరు, కవర్ అవుతారు, అన్న కూడా కవర్ అవుతారు ఇక్కడ.
అక్కడ వస్తాను, నిలబడు. ఆయన దావతిస్తాడ పోయి మీరు
జరగాల. ఏ పండవేంద్ర నువ్వు? హలో, నువ్వు అన్ని నిలబడితే ఎట్లే? మరి హలో బ్రదర్, నువ్వు ఇందాక కూడా అడ్డం వచ్చినావు. వెనకకుంటే అంత కవర్ అవుతుంది, అర్థం చేసుకో. వెనక అక్కడ నిలబడకండి అడ్డం.
బాబు వెనక్కు తమ్ముడు.
ప్రేక్షకులు పో, కవర్ అవుతావు.
గానొక్కడి.
తొలి విద్యుత్ శాఖ మంత్రివర్యులు స్థానిక MLA శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వివిధ వార్డుల నుంచి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషకరం అండ్ అభినందనీయం కూడా. అదేవిధంగా మంత్రి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ సేవా కార్యక్రమాల ఫలితంగా మంత్రి గారు నిండు నూరేళ్లు చల్లగా జీవించాలని కోరుకుంటూ పట్టణ కమిటీ తరఫున మేమందరం కూడా వివిధ కార్యక్రమాలు చేపట్టాము. అన్నదానాలు అయిపోయింది, హాస్పిటల్లో పండ్ల దానాలు, ఇవన్నీ కూడా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటే ఇవన్నీ చేస్తున్నాము. వారు ఎంతోమందికి సహాయపడ్డారు.